నిన్న కేసీఆర్ను మాజీ గవర్నరు ఎవరైతే నరసింహన్ ఉన్నాడో ఆయన కలిసిండు, దానికి సంబంధించినటువంటి వార్త. ఇక వినోద్ కుమార్ ఛాలెంజ్ చేసిండు, తప్పుడు కథనాలపై మండిపాటు, ఇదేనా జర్నలిజం అంటూ ఆగ్రహము. అయితే నిన్న మొన్నటి రోజున ఆ తీన్మార్ మల్లన్న అనేటువంటి ఒక లోఫర్ గాడు, వాడు ఏది పడితే అది మాట్లాడతారు, రేపు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దానికి రకరకాల ప్రాపగండా చేస్తూ ఉన్నాడు అనమాట. ఆ ప్రాపగండలో భాగంగా ఈసారి వినోద్ కుమార్ను ఎంచుకున్నాడు వాడు. సో వినోద్ కుమార్ మీద వీళ్ళ చుట్టానికి ఎవరికో విద్యుత్ ఏఈగా ఏదో ఉద్యోగం ఇప్పించారని చెప్పేసి ఒక తప్పుడు ప్రాపగండా చేసేటువంటి ప్రయత్నం చేసిండు. దానికి నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఛాలెంజ్ చేసిండు, మీరు నిరూపిస్తే నేను దేనికైనా రెడీ అని చెప్పేసి. ఇక జహీరాబాద్ పార్లమెంట్ పైన తెలంగాణ భవన్లో ktr సమీక్ష చేసిండు, దానికి సంబంధించినటువంటి వార్త. ఇక ప్రజాపాలన డాటా ఎంట్రీ ఆపరేటర్లు కావాలంట, ఇది మామూలు కథ కాదు అసలు. ప్రజాపాలన ఏం దానికి వచ్చిందంటే చివరికి ఒకసారి చూపిస్తాం మీకు, ఇది కూడా డాటా ఎంట్రీ ఆపరేటర్లు కావాలంట. డాటా ఎంట్రీ ఆపరేటర్లు కావాలి, ప్రజాపాలన అప్లికేషన్లను ఆన్లైన్లో ఎక్కియాలి, అర్హత సొంత ల్యాప్టాప్ పీసీ ఉంటే చాలంట. అయితే కంప్యూటర్ ఉండాలి, లేకపోతే ల్యాప్టాప్ అని ఉండాలి, అది ఉంటే చాలు. ఇవాళ ఉదయం మున్సిపల్ ఆఫీస్కు రండి, ఒక్క ఫామ్తోనే ఒక్క ఫామ్కు 15 రూపాయలు ఇస్తాం. మహబూబాబాద్ మున్సిపల్ కమిషనర్ పేరుతోటి ప్రెస్ నోటు, ఇంకో గిట్ల వచ్చింది ప్రెస్ నోటు, మీరు చూడండి ప్రెస్ నోటు. ప్రజాపాలన అప్లికేషన్లను ఆన్లైన్ ఎంట్రీ చేసేందుకు కావాలంట. అంటే ఎవరైనా పోవచ్చు, ఎవరైనా ఏ విధంగా ఎంట్రీ చేయొచ్చు అనమాట. దీన్ని పర్యవేక్షణ ఉండదు, ఏముండదు. ఇక నువ్వు ల్యాప్టాప్ పట్టుకొని కంప్యూటర్ పట్టుకొని పోతే నీకు ఇచ్చేస్తాడు. అది ఒక్క ఫామ్ నువ్వు ఆన్లైన్ ఎంట్రీ చేసినందుకు ఎంత 15 రూపాయలు ఇస్తాడు. ఇప్పుడు ఎన్ని వచ్చినాయి మొత్తము? 1,25,00,000 అప్లికేషన్లు వచ్చినాయి. అంటే దాదాపు ఎన్ని పోతుంది? ఒక 20 కోట్ల రూపాయలు జనం సొమ్ము పుక్కట్ల వీళ్ళకు మళ్ళా పంచి పెడతా ఉన్నారు. ఇది కథ, ఇంతకు మించి ఇంకోటి ఏం లేదు. సపోజ్ ఈ డాటా ఎంట్రీ ఆపరేటర్ తప్పు ఎంట్రీ చేసిన అనుకో, ఏదైనా తప్పు చేస్తే మళ్ళీ నువ్వు జీవితాంతం ఇంకా మళ్ళీ ఆ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టుముట్టు, ఇక ఈ కాంగ్రెస్ నాయకుల చుట్టుముట్టు తిరగాలి. ఎవడైనా ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని 6 గ్యారంటీలు అని చెప్పి దానికి ప్రజాపాలన అని పేరు పెట్టి ఓ ఫామ్ ఇచ్చి దాన్ని రాపిచ్చి ప్రైవేట్ వాళ్ళకు థర్డ్ పార్టీ వాళ్ళకి ఇస్తే అది ఎంతవరకు కరెక్టు? ఆలోచన చేసుకోవాలి. సో మొత్తానికి ఆగం చేసే కథనే, మన తిరోగమనం వైపు పోతున్నాం నిజంగా మనం. రైట్, గ్యారంటీలే ప్రాథమ్యాలంట. ఇక అవే ఇప్పుడు అప్లికేషన్లు పెట్టుకున్నాడు కదా, ఇక అల్లా ఎవడుంటాడు ఎవడు వ్యక్తి అనేది అదే గ్యారంటీలు. సో అమలుకు తదుపరి కార్యాచరణ పైన కసరత్తు, ప్రజాపాలన దరఖాస్తులపైన నేడు cm revanth reddy సమీక్ష, ప్రత్యేక వెబ్సైట్ను ప్రారంభించనున్న ముఖ్యమంత్రి. అబ్బో ఇగో ఇదే ఇట్లా ఆన్లైన్ ఎంట్రీ చేయించేందుకు ఒక వెబ్సైట్ను పెడతాడు, ఆ వెబ్సైట్లలో యూజర్ ఐడీలు పాస్వర్డ్లు ఇచ్చి వాళ్ళతోని ఎంట్రీ చేపిస్తారన్నమాట. ఈ దానికి ఒక సమీక్ష చేయాలి. మళ్ళా సమీక్ష చేసి మరి ఎంత ఇద్దాం, 15 రూపాయలు ఇద్దామా, మనోళ్ళు ఎవరైనా ఉంటారు చూడు కాంట్రాక్టు, ఏది మన కొండలరెడ్డో లేకపోతే తిరుపతి మన వీళ్ళెవరు కృష్ణారెడ్డో వీళ్ళకి సంబంధించిన ఉంటే వాళ్ళకి ఇస్తే బాగుంటుంది, వేరే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి కాంట్రాక్టు? ఎంతో కొంత డీజిల్ పడతామని అయితే కదా 20 కోట్లు ఇచ్చినా కానీ దాన్ని అది తెలిసి దగ్గర దగ్గర ఎంత లేదైనా 100 కోట్లకు టెండర్ వేస్తారు.
గవర్నమెంట్ సొమ్మే కదా, మన ఇంట్లోకి వెళ్ళి పోయేది కాదుగా అది. నెల రోజుల నడక ఉజ్వల భవిత వైపు. మొత్తం మోడీ మాటలు మోడీ అడుగులలోనే ఉన్నాయి సేమ్ యాస్టీస్గా. ఈ ఉజ్వలము భవిత ఆడ చేసేది ఏం లేదు. ఆయన కూడా మోడీ ఏం చేయలే, నువ్వు కూడా ఏం చేయవు, గిట్లనే పిఆర్ స్టంట్లు చేసుకుంటా సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటా నడపడమే, అంతకుమించి ఇంకొకటి ఏం లేదు. 70 కోట్లు వెచ్చిస్తే 1,60,000 ఎకరాలకు నీరు. మే నెలాఖరుకల్లా సీతారామ ఎత్తిపోతల లింకు కాలువలు పూర్తి చేయండి. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాలు. దశల వారీగా ప్రాధాన్యాన్ని బట్టి పనులు చేయాలి. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్. 70 కోట్లు వెచ్చిస్తే 1,60,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చంట. తక్కువగా చేస్తున్నారు. దాంట్లో మన కమిషన్ ఎంత, ఏంది కథ అంటే సీతారామ సంబంధించి వీళ్ళు మొత్తాన్ని ఆ గత కాంట్రాక్టులు గత పనులను మొత్తం క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా అనమాట ఈ 70 కోట్లు అని చెప్పేసి ఇది అటు ఇటు చేసి లాస్ట్ వరకు 100 కోట్లు తీసుకుపోతారు. దానికి చేస్తున్నటువంటి వ్యవహారము ఈ కమిషన్ల కోసం చేస్తున్నటువంటి కథ ఇది. లోక్సభ స్థానాలకు సమన్వయకర్తల నియామకం జాబితాను ప్రకటించిన ఏఐసిసి రెండేసి నియోజకవర్గాలకు రేవంత్, బట్టి, పొంగులేటి ఈ ముగ్గురికి రెండు రెండు నియోజకవర్గాలు ఇచ్చిరంట, పార్లమెంటు నియోజకవర్గాలు. సో చేవెళ్లకు రంగారెడ్డి చేవెళ్ళకేమో ఈయన పోతున్నట్టుంది. కాంగ్రెస్ సర్కారువి తిరోగమన చర్యలు, నెల రోజుల్లో ఆ ప్రభుత్వానికి అప్రతిష్ట. జహీరాబాదు లోక్సభ స్థానంపై సమీక్షలో ktr, భవిష్యత్తు బారాసదనన్న హరీష్ రావు. నిన్న అక్కడ వాళ్ళు సమీక్ష పెట్టారు, దానికి సంబంధించినటువంటి వార్త ఇది. ఇక యువ ఓటర్ల నమోదుకు ప్రాధాన్యం, పథకాల లబ్ధిదారులకు కేంద్రం కృషి గురించి వివరించాలి, మహిళా అభ్యున్నతి కార్యక్రమాలపైన విస్తృత ప్రచారం, భాజపా ఎన్నికల కార్యాచరణ భేటీలో కిషన్ రెడ్డి. ఈ కిషన్ రెడ్డి గురించి మాట్లాడుకోవాలంటే ఈయన కేంద్ర మంత్రి కదా, తెలంగాణ రాష్ట్రానికి ఈయన కేంద్ర మంత్రి అయినాక ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా రాలే కేంద్రం నుంచి, ఒక్క రూపాయి కూడా రాలే. ఈయన మార్కు గీ నిధులు తీసుకొచ్చి గీ పని చేసిండు అనేది తెలంగాణ రాష్ట్రంలో ఏడలేదు. అలాంటి కేంద్ర మంత్రి మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు. ఆయన ఎందుకున్నాడో తెలియదు, అసలు ఏం చేస్తాడో తెలియదు. తెలంగాణ రాష్ట్రానికి ఈయన వల్ల ఏమన్నా ఫాయిదా ఉందంటే ఏం లేదు. ఆయనకు ఒక బుగ్గ కారు, ఆయన చెప్పుకోటు తిరగడానికి ఒక పదవి తప్ప ఏం ఉపయోగం లేదు. కానీ ఆ సికింద్రాబాద్ ప్రజలకు కాళ్ళు మొక్కాలి మనం, ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు నేను ఎన్నుకున్నందుకు.